Hello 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 అలాగే దగ్గర రావాల్సిందిగా కోరుచున్నాం. శ్రీనివాసరావు గారు, అలాగే కట్ట అన్నవరం గారు, బీసీసీఎల్ నాయకులు గారు, వారు కూడా వేదికని అలంకరించ. ఈనాడు ఎన్టీఆర్ సేవా సమితి వ్యవస్థాపకులైనటువంటి శ్రీ పఠానవల్లి
ఆదర్శంగా తీసుకుని యువత ఎవరైతే ఉంటారో ఇలాంటి వాళ్ళని ఆదర్శం తీసుకుని ఏదో సేవా కార్యక్రమం చేస్తే మన పిల్లలకి, మన భవిష్యత్తుకి, మనకి అన్నిటికీ మంచి కార్యక్రమం కాబట్టి ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని మనం కూడా మన వంతు సాయంగా మన ఊరికి కానీ, మన నియోజకవర్గానికి కానీ, లేకపోతే మన రాష్ట్రానికి మనం ఏం చేసామన్న ఇదితో ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకుని ఈ కార్యక్రమాలు చేయాలని వీళ్ళందరికీ మరొకసారి పార్టీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మీకు కానీ మీ ఫ్యామిలీకి కానీ మీకు పర్సనల్గా ఏది వచ్చినా, అదేవిధంగా ఈ కాలనీ వాళ్ళకి ఏది వచ్చినా మాకు కానీ బాబ్జీ గారికి కానీ ఎమ్మెల్యే గారి దృష్టిలో కానీ పెట్టి మీకు ఏదైనా పరిష్కారం మా వంతుగా మా అయ్యేది మేము తప్పనిసరిగా మీకు సేవ చేస్తామని తెలియజేస్తూ, నన్ను ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈనాడు ఎన్టీఆర్ సేవా సమితి నెలవారీ కార్యక్రమంలో భాగంగా ప్రతి నెలలో 2 సార్లు నిరుపేద వృద్ధ మహిళలకు బియ్యం, వంట నూనె, నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం గత 2 సంవత్సరాలుగా చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఈ ఎన్టీఆర్ సేవా సమితిని ముందుండి మమ్మల్ని నడిపిస్తూ ప్రతి ఒక్కరికి ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఉత్సాహంగా ఈనాడు ముందుకు తీసుకెళ్లేటువంటి మా వ్యవస్థాపకులు శ్రీ పఠానవల్లి గారు. అంతేకాకుండా ప్రతి కార్యక్రమంలో కూడా ప్రతి నెలలో కూడా మాకు చేదోడు వాదోడుగా ఉంటూ మాకు మా భుజం తట్టి ప్రోత్సహిస్తున్నటువంటి మా తెలుగుదేశం పార్టీ మండల ప్రెసిడెంట్ గారు అయినటువంటి మా పరిమి రవికుమార్ అన్నయ్య గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఈనాడు ఒక మనిషికి ఆకలేసేటువంటి మనిషికి అన్నం పెట్టడం ఈనాడు అన్ని దానాల్లో అన్నదానం ముఖ్యమని చాలా మంది పెద్ద.
ప్రతి నెల జరిగే నెలవారీ కార్యక్రమం భాగంగా నెలవారీ కార్యక్రమం భాగంగా ఈనాడు మేము ప్రతి నెల ఈ కార్యక్రమం చేస్తున్నామండి. కార్యక్రమం చేస్తున్న ఈ నెలవారీ కార్యక్రమంలో మేము ఈ ఫస్ట్ మేము స్థాపించింది వల్లి మోహన్ యువజన సేవా సమితి సంస్థగా స్థాపించి ఇద్దరు ముగ్గురు మా పాకెట్ మనీ వేసుకుని మేము సంవత్సరం నుండి కూడా ఈ మా సంస్థను జరిపించుకుంటూ కొనసాగాం. మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన వలవల బాబ్జీ గారు సహకారంతో మేము ఎన్టీఆర్ సేవా సమితిగా మార్చి అప్పటి నుండి కూడా ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా నెలకి ముగ్గురు నలుగురు చొప్పున మేము సహాయం చేస్తున్నామండి. ఈ సహాయం అంతా కూడా మా పర్సనల్ పాకెట్ మనీ తీసి ప్రతి ఒక్కరు కూడా మా సంస్థలో ఉన్నటువంటి సభ్యులందరం కలిపి చేసుకున్నాం. అప్పటి నుండి కూడా మేము ఈ సంస్థ జరిపిస్తుండగా మన తెలుగుదేశం యువ నాయకులు మండల ప్రెసిడెంట్
ఎన్టీఆర్ సేవా సంస్థ స్థాపించి గత 2 సంవత్సరాలుగా ప్రతి నెల పెద్దలు ఎవరైతే వృద్ధులు ఉన్నారో లేని వాళ్ళు వాళ్ళందరికీ కూడా ఈ సేవా సమితి ద్వారాగా సేవ చేయడం, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు బియ్యం కానివ్వండి, నూనె కానివ్వండి, కూరగాయలు కానివ్వండి ఇవ్వటం చాలా ఆనందదగ్గ విషయం. అదే వీళ్ళ గొప్ప మనసు కూడా మా హ్యాట్సప్. ఎందుకంటే డబ్బు అందరి దగ్గరగా ఉంటుంది, దానం చేసే గుణం కొంతమందికే ఉంటుంది. ఇలాంటి యువత యాక్చువల్గా యువత అనేసరికి ఫంక్షన్స్, పార్టీస్ ఇంకోటో ఇంకోటో పెట్టుకుంటారు. కానీ నెలలో వీళ్ళు సంపాదించిందో వీళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్రతి నెల ఇలా బియ్యము కూరగాయలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. వీళ్ళందరికీ కూడా ఈ పార్టీ తరఫున మేము రుణపడి ఉంటాం. ఎందుకనంటే నేను చూస్తున్నాను, నేను కూడా రాజకీయాల్లో చిన్న వయసు నుంచి తిరుగుతున్నాం. ఎవరి కాళ్ళు ఎంతో కొంత లబ్ధి పొంది ఏదో ఒకటి చేయాలనుకునే ఆశపడే వాళ్ళు ఉంటారు. కానీ స్వచ్ఛందంగా వీళ్ళకి మేము పెద్దగా చేసింది కూడా ఏమీ లేదు. అయినా సరే ఎన్టీఆర్ ట్రస్ట్ పెట్టి ప్రతి నెల ఒక ఆరుగురిని లేకపోతే వీళ్ళకి ఎంత డబ్బులు వీళ్ళు కలెక్ట్ చేయగలిగితే ఓ ముగ్గురినో పెంచుకుని వాళ్ళకి సేవ చేయడం అనేది నిజంగా హ్యాట్సప్. నేను ఎందుకంటే మండలం అంతా తిరుగుతున్నాం, కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు తిరిగినప్పుడు మాకు కూడా ఒక ఆనందం అనేది కలుగుద్ది. రోడ్లు పోసాము ఇంకోటి చేసామో కాదు, కానీ ఏదైతే సొంతంగా చేసి వీళ్ళు చేసే దానానికి ఇవాళ నన్ను ఇక్కడ కూడా పిలిచిన దానికి కూడా వీళ్ళకి నేను రుణపడి ఉంటా. ఎందుకంటే మంచి మంచి కార్యక్రమాలకు ఎన్నో వెళ్తాం, కానీ ఇలాంటి కార్యక్రమం అనేది ఇది ఒక దైవ కార్యక్రమం. పెద్దలు ఎవరికైతే వాళ్ళకి మనం సాయం చేస్తాం.
ఈరోజు ఈ తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మరి ఎలాంటి తెలుగుదేశం కార్యకర్తలు కానీ, కూటమి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ మొత్తం అందరూ కూడా ఈ కార్యక్రమం చేయటానికి ముందుకు వస్తామంటే ఇది చాలా 100కు 100% కూడా నిజం. ఈ విషయంలో ప్రతి ఒక్కరు కూడా మేము కానీ ఇంకోటి కానీ ఎవరైనా సరే వాళ్ళైనా కాకుండా ఇందులో పాల్గొని దీన్ని ఇంకా నెల నెలకి నెలకి నెల కాకుండా ఇంకా ఇంకా ఇద్దరికి పెంచి ఇంకా కొంచెం ఎదరగా బాగా భవిష్యత్తుగా తీసుకెళ్తే అంత బాగుంటుందని చెప్పేసి, అలాగే మన తాడేపల్లిగూడెం నియోజకవర్గం రూరల్ మండల ప్రెసిడెంట్ రవికుమార్ గారికి, అలాగే మన ఉల్లల బాజీ గారికి, బలిజేటి శ్రీనివాసరావు గారికి, అలాగే వాడపల్లి సుబ్బరాజు గారికి, ఇంకా నాయకులకి, కార్యకర్తలకి అందరికీ నమస్కారం తెలుసు.